America అధ్యక్ష ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంటుంది. ఈ ఏడాది చివర్లో ఈ ఎన్నికలు జరగాల్సి ఉంది. జనవరి 20వ తేదీన ఆ దేశ కొత్త అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయక్కడ. 2019 నాటి ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఆ పార్టీ అభ్యర్థి Jo Biden అధ్యక్షుడిగా, భారత సంతతికి చెందిన కమలా హ్యారిస్ ఉపాధ్యక్షురాలుగా బాధ్యతలను స్వీకరించారు. ఇప్పుడు మళ్లీ Jo Biden అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రిపబ్లికన్ల తరపున కూడా అభ్యర్థి మారలేదు. 2019 నాటి ఎన్నికల్లో Jo Biden చేతిలో ఓడిపోయిన మాజీ అధ్యక్షుడు Donald Trump మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచారు. ఉపాధ్యక్ష అభ్యర్థిగా Ohio senator James David Vance పేరు ఖరారైందే. ఈ రెండు పార్టీలు కూడా విస్తృతంగా ఎన్నికల ర్యాలీలను నిర్వహిస్తున్నాయి. తాజాగా విస్కన్సిన్లోని Milwaukee లో నేషనల్ కన్వెన్షన్ను ఏర్పాటు చేసింది రిపబ్లికన్ పార్టీ. 4 రోజుల పాటు జరిగిన వర్క్షాప్ ఇదే. చివరి రోజు భార్య మెలానియా ట్రంప్, కుమార్తె Ivanka Trump, ఉపాధ్యక్ష అభ్యర్థి జేమ్స్ డేవిడ్ వాన్స్ తో కలిసి Donald Trump దీనికి హాజరయ్యారు. వివిధ రాష్ట్రాల సెనేటర్లు, భారీ సంఖ్యలో మద్దతుదారులు, రిపబ్లికన్ పార్టీ అభిమానులు ఇందులో పాల్గొన్నారు. పెన్సిల్వేనియాలో కాల్పుల తర్వాత ట్రంప్ హాజరైన తొలి బహిరంగ సభ ఇదే కావడంతో దీనికి ప్రాధాన్యత ఏర్పడిందే. తనపై కాల్పుల గురించి ప్రస్తావించారాయన. ఇంకో 4 నెలల్లో తాము ఓ అద్భుతమైన విజయం సాధించబోతున్నామని వ్యాఖ్యానించారు. ఓ కొత్త శకానికి నాంది పలకబోతున్నామంటూ ధీమా వ్యక్తం చేశారు. Make America గ్రేట్ అగైన్ అనే నినాదంతో ఎన్నికల్లో పోరాడుతామని Donald Trump స్పష్టం చేశారు. Jo Biden ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు గుప్పించారు. గత 4 సంవత్సరాల కాలంలో America సగం మాత్రమే విజయం సాధించిందని, దాన్ని తాము పరిపూర్ణం చేస్తామని అన్నారు. పెన్సిల్వేనియా దాడిలో దేవుడే తనను రక్షించాడని Donald Trump పేర్కొన్నారు. దేవుడు తన వైపు ఉండటం వల్లే హత్యాయత్నం తర్వాత మళ్లీ అమెరికన్ల ముందుకు రాగలిగానని భావోద్వేగంతో చెప్పారు. తాను తల తిప్పకపోయి ఉంటే ఆ బుల్లెట్ తన ప్రాణాలను తీసి ఉండేదని అన్నారు. ఈ సంఘటన గురించి మళ్లీ మళ్లీ ప్రస్తావించుకోదలుచుకోలేదని, దాన్ని గుర్తు చేసుకోవడం కూడా బాధాకరమని ట్రంప్ చెప్పారు. బుల్లెట్లు దూసుకొస్తున్న దేవుడు తన వైపు ఉండటం వల్ల సురక్షితంగా బయటపడగలిగానని ట్రంప్ అన్నారు. అమెరికాను మళ్లీ గొప్పగా మలిచే మిషన్లో ఏదీ తనను ఆపబోదని, వెనక్కి తగ్గబోమని తేల్చి చెప్పారు.